శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 47వ అధ్యాయం. పాము కప్ప. బాబా ఒకనాడు వ్యాహ్యాళికే చిన్న నది ఒడ్డుకు వెళ్ళారు. అచ్చట వాతావరణం ప్రశాంతంగాను, చెట్లు చేమలతోనూ పిల్లగాలులతోనూ మంచి ఆహ్లాదకరంగా ఉంది. ఇంతలో ఒక కప్ప ఒకటి బెకబెకలాడడం అనిపించింది. చూస్తే ఏముంది, అక్కడొక పాము కప్పను భక్షించసాగింది. ఇంతలో మరి ఒకడు విశ్రాంతికి వచ్చాడు. అతడు బాబాతో ఒక్క 10-12 నిమిషాల్లో ఆ పాము కప్పను మింగివేస్తుంది అన్నాడు. నన్నెవరనుకున్నావు? నేను దాని రక్షకుడును. నేనుండగా ఆ పాము కప్పనెట్లా భక్షిస్తుంది, దాన్నెట్లా విడిపిస్తానో చూడు అంటూ బాబా ఆ పాము వద్దకెళ్ళి, వీరభద్రప్ప, నీ శత్రువైన చెన్నబసప్ప గర్భజన్మమెచ్చి బాధపడుచున్నాడ్రా. నీవేమో పావు జన్మ ఎత్తి ఇకపైనో వాడిపై పగ తీర్చుకుందువా? ఇంకా మీ ఇద్దరికి బుద్ధి రాలేదా? మీ వైరాలు మాని శాంతించండి అన్నారు. బాబా మాటలు విన్న పాము వెంటనే కప్పని వదిలిపెట్టి నీటిలో మునిగి అదృశ్యమైంది. కప్పగూడ గబగబా గంతులు వేస్తూ పొదల్లో దాక్కుంది. ఇదంతా చూస్తున్న ఆ బాటసారి ఆశ్చర్యపోయి, అదేంటి, వాటి గత జన్మలు మీకు తెలియనా? కొంచెం చెప్పండి అంటూ బాబా నర్తించాడు. బాబా ఇట్లు చెప్పసాగారు. మా ఊరికి దగ్గరలో ఒక పాడుబడిన శివాలయం ఉంది. ఆ గ్రామ ప్రజలు చందాలు వేసుకుని ఆ దేవాలయాన్ని బాగు చేయించాలనుకున్నారు. కొంత ధనాన్ని సేకరించి ఆ ఊరి పెద్ద మనిషి వద్ద ఉంచారు. అతడొక పెద్ద పిసినారి. కొంచెం డబ్బు ఖర్చు చేసి ఏదో అయిందనిపించి డబ్బు అయిపోయింది, ఇంకా కావాలన్నాడు. మరలా ప్రజలు చందాలు వేసుకుని మళ్ళీ ఇచ్చారు. ఇంతలో ఒకనాడు పిసినారి భార్యకి ఒక కల వచ్చింది. శివుడు ఆమె కలలో కనిపించి, నా శివాలయ శిఖరాన్ని నిర్మిస్తే మీకు ధనకనక వస్తువాహనాలు ఇస్తాను అన్నాడు. శివభక్తురాలైన ఆమె మొగుడితో ఈ విషయం చెప్తే కొట్టిపారేశాడు ఆ పిసినారి. శివుడు ఆమెకు మరలా కలలో కనిపించాడు. నీకిష్టమైన దాన్ని నాకు అర్పించి నా ఆలయ శిఖరాన్ని పునరుద్ధరించమన్నాడు. అంతటా ఆమె తన నగలను అమ్మివేయమని భర్తకు చెప్పింది. భార్యను భగవంతుడిని కూడా మోసం చేయదలిచాడు ఆ పిసినారి. అతడే తక్కువ ధరకు 1000 రూపాయలకు కొని ఆ నగలకు బదులుగా దేవుని కొంత పొలం ఇవ్వచూపాడు. సరేనంది అతని భార్య. నిజానికి ఆ పొలం కూడా వానిది కాదు. ఒక పేదరాలు తన వద్ద తనఖా ఉంచిన స్థలం. అది బీడుభూమి, ఎందుకు పనికిరానిది, ఆదాయం రానిదిను. ఆ పొలాన్ని పూజారాధనలో ఉంచారు. కొన్నాళ్లకు గొప్ప తుఫాను వచ్చి లోభి ఇంట్లో పిడుగుపడి లోభి అతని భార్య మరణించారు. తనఖా పెట్టిన పేదరాలు కూడా మరణించింది. ఆ లోభియే వీరభద్రప్పగా మరల జన్మించాడు. తనఖా పెట్టిన పేదరాలు చెన్నబసప్పగాను, లోభి భార్య ఒక పూజారి అర్ధాంగిగాను జన్మించారు. చెన్నబసప్ప కూతురైన గౌరిని వీరభద్రప్పకిచ్చి పెళ్లి చేశారు. వీరభద్రప్ప డబ్బు కావాలనేవాడు.
పుట్టింటి వారిచ్చిన పొలం నమ్మగా అధిక ధనం వచ్చింది. ఆ ధనమును నాకే ఇవ్వాలని వీరభద్రప్ప, గౌరికి చెందుతుందని చెన్నబసప్ప వాదులాడుకున్నారు. ఆ విధంగా ఇద్దరికి శత్రుత్వం ఏర్పడింది. మరుజన్మలో వీరభద్రప్ప పాముగాను చెన్నబసప్ప కప్పగాను జన్మించారు. న్యాయపరంగా చెన్నబసప్పను బాబా రక్షించారు. సచ్చిదానంద సమత సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.